Hi guys, welcome to my channel Siva 24 Frames. మన Shankara Varaprasad గారు ఈ సినిమా నుంచి ట్రైలర్ అయితే రిలీజ్ అవబోతుంది. రిలీజ్ డేట్ కూడా ప్రకటించారు. రేపు 4వ తారీఖు రోజు, అంటే ఆదివారం ఈ సినిమా ట్రైలర్ అయితే రిలీజ్ అవుతుంది. అయితే దీనికి సంబంధించి చిత్రనటి కొన్ని విషయాలు అయితే పంచుకుంది, మనం ఆ విషయాలు మాట్లాడుకుందాం. ముందుగా ఎప్పటిలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మనం ఈ మూవీ అప్డేట్లోకి వెళ్తే ఈ సినిమా రిలీజ్కి సంబంధించి ఇంకా మేబీ గట్టిగా ఒక 9 రోజులు అయితే ఉంది. ఇక 9 రోజులు ఉన్న నేపథ్యంలో ఈ సినిమాకి ప్రమోషన్ అయితే మాత్రం బాగా స్పీడ్ అయితే పెంచారనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ప్రమోషన్స్ అయితే మెయిన్ మెయిన్ సిటీలో కవర్ చేయాలని చూస్తున్నారు. రేపు ఈ సినిమా ట్రైలర్ను వచ్చేసి తిరుపతిలో అయితే లాంచ్ చేస్తారంట. ట్రైలర్ నివిడి వచ్చేసి 2 నిమిషాల 30 సెకండ్లు ఉందనేది ఒక సమాచారం. అయితే ఆల్రెడీ ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారు ఈ ట్రైలర్కి సంబంధించి. chirenjeevi గారు ఫ్రంట్లో ఉండి బ్యాక్ సైడ్ వాళ్ళ టీం ఉండి మనకైతే చూపించడం, కొన్ని యాక్షన్ సీన్కి సంబంధించి పోస్టర్ కూడా రిలీజ్ చేశారనమాట. అసలు ఆ పోస్టర్ చూస్తుంటేనే మంచి హైప్ అయితే పెరుగుతుందనమాట. మనకి ఇప్పుడు దాకా కామెడీ జోనర్లో కామెడీకి సంబంధించి సీన్స్, కొన్ని సాంగ్స్ ఇట్లా రివీల్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఈ సినిమా సంబంధించి కొంచెం ఒక యాక్షన్ సీన్కి సంబంధించి పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. ఈ పోస్టర్లో chirenjeevi గారు కూడా ఆయన అసలు విశ్వరూపం అయితే కనబడుతుంది మనకి. అంటే యాక్షన్ సీన్స్లో chirenjeevi గారు ఎలా ఉంటారో మనందరికీ తెలుసు, మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవసరం లేదు. నెక్స్ట్ లెవెల్ అనమాట. ఫైట్స్ కానీ, ఎమోషన్స్ కానీ, కామెడీ పండించడంలో కానీ, ఇక ఎక్సెట్రా ఎక్సెట్రా మనం చెప్పవసరం లేదు. ఆయన అంతా అసలు నెక్స్ట్ లెవెల్ chirenjeevi గారు. అయితే ఇప్పుడు ఈ ట్రైలర్ రేపు రిలీజ్ అవుతుంది. ఈ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఇక అభిమానుల్లో మాత్రం మంచి జోష్ అయితే వస్తుందన్నమాట. ఇప్పటివరకు ఆల్మోస్ట్ మనకి ఈ వీడియోస్ మీద, సాంగ్స్ మీద, చిన్న చిన్న క్లిప్స్ మీద అందరూ ఆడియన్స్ అయితే ఎంజాయ్ చేశారు. ఇప్పుడు ఈ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఇక అప్పుడు అందరికీ ఒక మీల్స్ పెట్టినట్టయితే ఉంటుందన్నమాట. రేపు ఈ ట్రైలర్ ఎలా ఉండబోతుంది ఏంటనేది రేపు సాయంత్రం వరకు మనం వెయిట్ చేస్తే ఈ ట్రైలర్ అయితే వచ్చేస్తుంది. అయితే ఇంకొక 9 రోజులే ఉన్న దీంట్లో ఏమవుతుందంటే స్పీడ్ అయితే పెంచారు ప్రచారానికి. chirenjeevi గారు కూడా ఆల్మోస్ట్ ఈ సినిమా సంబంధించి ప్రచారంలో పాల్గొంటారు అనేది ఒక టాక్ అయితే ఉంది. అది అంటే మేబీ పాల్గొనవచ్చు, ఎందుకంటే ఇప్పుడు మెయిన్ హీరోలు chirenjeevi గారు కాబట్టి ఆయన కొంచెం అందులో రేపు సంక్రాంతికి మంచి గట్టి పోటీలు ఉన్నాయి సినిమాలు కూడా. 9వ తారీఖు రాజాసాబ్ ఉంది, 12వ తారీఖు chirenjeevi గారిది, తర్వాత రవితేజ గారిది, తర్వాత సర్వానంద్ది, ఇట్లా సినిమాలన్నీ ఆల్మోస్ట్ రిలీజ్కి అయితే సిద్ధంగా ఉన్నాయి. గట్టి పోటీ ఉంది. ఆల్మోస్ట్ ఇప్పుడు యూఎస్లో కూడా బుకింగ్ అయితే స్టార్ట్ అయిందంటే ఇప్పుడు ఈ మూవీస్కి సంబంధించి. మనకు కూడా ఇంకొక 2-3 డేస్ ఉంది అనంగా టికెట్స్ అయితే రిలీజ్ చేయొచ్చు. మేబీ రాజాసాబ్ తర్వాత నెక్స్ట్ మొదలొచ్చినమాట మనకు కూడా టికెట్స్. ప్రస్తుతానికైతే ఈ సినిమా టీజర్ రేపైతే రిలీజ్ అవుతుంది. మొన్న రిలీజ్ చేసిన సాంగ్ కూడా చాలా బాగుంది. వెంకటేష్ గారిది, chirenjeevi గారి కలిసి స్టెప్పులు వేశారు. ఆ సాంగ్లో లిరిక్స్ కానీ ప్రతిదీ నెక్స్ట్ లెవెల్. అయితే ఇక ఫుల్ లెంత్ మనకి ఆల్మోస్ట్ సాంగ్స్ అన్నీ మనం వినేసాము. ఇక ఈ ట్రైలర్ కూడా చూస్తే ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఇక మనకి ఇక సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందా అనేది అయితే మనం వెయిట్ చేస్తూ ఉంటాం. ఇంకొక విషయం ఏంటంటే సినిమాలు ఎన్ని రిలీజ్ ఉన్నా కానీ chirenjeevi గారికి ఉన్న క్రేజే వేరు, వెంకటేష్ గారికి ఉన్న క్రేజే వేరు అనమాట. ఎందుకంటే ఆయన సినిమాలు అసలు ఎప్పుడు రిలీజ్ అవుతాయా, ఎప్పుడు చూద్దామని చెప్పి అభిమానులు మాత్రం బాగా బాగా హైప్స్ అయితే ఉన్నాయి. మీరు చూడండి, chirenjeevi గారు ఆయన మధ్యలో ఒక కొన్ని సంవత్సరాలు గ్యాప్ ఇచ్చినప్పుడు ఎప్పుడు చర్చ అనమాట, అసలు సినిమా ఎప్పుడు వస్తుంది, chirenjeevi గారు మూవీ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుందని. అంటే chirenjeevi గారు సినిమాలు రావాలి, ఆయన సినిమాలు చూడాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు వెయిట్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఆయన యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్, ఆయన సినిమాలో సాంగ్స్ కానీ ఫైట్స్ కానీ అసలు అన్నీ వేరే లెవెల్ అనమాట. ఎందుకంటే ఆయన సినిమాలు కూడా ఎప్పటికప్పుడు కొత్తగానే ఉంటాయి. ఆయన సినిమాలు ఫ్లాప్ అవ్వచ్చు, హిట్ అవ్వచ్చు, యావరేజ్ ఉండొచ్చు. కానీ సినిమాలో ఆయన నటన, ఆయన పండించే కామెడీ సీన్లు కానీ అన్నీ వేరే లెవెల్ అనమాట. వాటిలో మాత్రం వంక పెట్టే పని ఉండదు. ఇదండి ఈరోజు మూవీ అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మనం మరొక మూవీ అప్డేట్తో కలుసుకుందాం. అప్పట్లాగే మన ఛానల్ ఫస్ట్ టైం యూజ్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.